నేను కోరేది మన తల్లిదండ్రుల్ని, సమాజాన్ని, పిల్లలకి మార్కుల కోసం వాళ్ళని వేధించబోకండి. బట్టి పట్టడం, కాపీ కొట్టడం కూడా మార్కులకి దోహదం చేస్తుంది. అందుకే మనకి ప్రభుత్వ స్కూళ్ళలో కానీ ప్రైవేట్ స్కూల్లో కానీ ఈవేళ పాస్ పర్సంటేజ్ ఎంత అని చెప్పంటే ఇప్పుడు ఎలా ఉందో నాకు తెలియదు, తొంభై ఆరు పర్సెంట్, తొంభై ఎనిమిది పర్సెంట్. అదే ప్రభుత్వం అచీవ్మెంట్ సర్వేస్, ఏం నేర్చుకున్నారు, ఎనిమిదో తరగతి ఉందనుకోండి, ఎనిమిదో తరగతి పాస్ అయ్యారు, ఎనిమిదో తరగతి స్థాయిలో ఎంతమందికి విషయం తెలిసిందని చూస్తే ఇరవై ఐదు పర్సెంట్, ముప్పై పర్సెంట్. మరి తొంభై ఆరు పర్సెంట్ ఎట్లా పాస్ అయ్యారు విషయం తెలియకుండా? మనం దాన్ని చూసి మురిసిపోతున్నాం. తెలంగాణలో కొన్నేళ్ల క్రితం ఒక సర్వే చేశారు, పద్నాలుగు పద్దెనిమిది ఏళ్ల మధ్య గ్రామీణ ప్రాంతాల్లో సర్వే చేశారు. ఏం నేర్చుకుంటున్నారు ఈ పిల్లలు, ఊరికే పుస్తకాలు మార్కులు కాకుండా జీవితానికి ఎలా పనికొస్తారని చెప్పాను. నూటికి యాభై మందికి పద్నాలుగు పద్దెనిమిది మధ్య గడియారం చూసి టైం చెప్పడం చేత కాదు. మీరు అనొచ్చు మొబైల్ ఫోన్ ఉంది కదండి, గడియారం చూడాల్సిన అవసరం ఏంటని చెప్పాను. అది కాదు కదా. నూటికి డెబ్బై ఎనభై మంది గంట ఏంటో చెప్తున్నారు. ఇప్పుడు పన్నెండు యాభై నాలుగు గంటలు సుమారుగా ఒంటి గంట అయిందని చెప్తున్నారు. కానీ ఆరు నిమిషాలు తక్కువ ఒంటి గంట అయింది, లేదా ఐదు నిమిషాలు తక్కువ ఒంటి గంట అయింది, అది చెప్పేవాడు నూటికి యాభై మంది మాత్రమే. మార్కెట్లోకి వెళ్ళి కూరగాయలు తూకమేనా అన్న అని చెప్పంటే రెండున్నర కేజీలు టొమాటో కొనుక్కురా అని చెప్పంటే ఏ రాళ్ళు పెట్టాలో రెండున్నర కేజీల కోసం తెలియదు నూటికి యాభై మందికి. పిల్లలు తప్పు కాదు. విద్య అంటే ఏమిటో అర్థం కాకుండా గుడ్డిగా విద్య ఇస్తున్నాం అని నటించి పిల్లల బతుకులు నాశనం చేస్తున్నాం. నూటికి ఇరవై మందికి మాత్రమే ఈ దేశంలో కాస్తంత పనికొచ్చే విద్య అందుతుంది, ఎనభై మందికి అందటం లేదు. ప్రైవేట్ స్కూల్లో కూడా అద్భుతంగా ఏం లేదు. కొన్ని స్కూళ్ళు ఖరీదైన స్కూళ్ళు ఇంట్లో తల్లిదండ్రులు పట్టించుకుని తల్లిదండ్రులు చదువుండి ప్రయత్నం చేస్తే తప్ప ప్రైవేట్ స్కూల్ అయినా గవర్నమెంట్ స్కూల్ అయినా పెద్ద తేడా లేదు. కాబట్టి నేను కోరేది, నిజంగా విద్యా ప్రమాణాలు పెరగాలంటే మరింత లోతుగా ఆలోచించాలి.